Hi, welcome to Tollytube.
ఇప్పటి వరకు మనము ఎందరో తెలుగు సినిమాలో నటించిన విలన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇక ఈరోజు టీవీ ఆర్టిస్ట్గా ఎన్నో టీవీ సీరియల్స్లో నటించిన అతడు ఆ తర్వాత విలన్గా మారి తెలుగు ప్రేక్షకుల ముందుకి వచ్చాడు. ఇక ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న నటుడు గురించి. నటనతో పాటు కావాల్సింది డైలాగ్స్ కూడా. ఒకప్పుడు తెలుగు సినిమాల్లో విలన్స్ అంటే కొందరే, నాగభూషణం, సత్యనారాయణ, ముక్కామల, గిరిబాబు ఇలా ఎందరో. వీళ్ళంతా స్వతహాగా తెలుగు వాళ్ళు అవడంతో నటనతో పాటు డైలాగ్స్ కూడా బాగా చెప్పేవాళ్ళు. అందుకే వీళ్ళు నటించే పాత్రలు అప్పట్లో అంత బాగా తెరకెక్కించేవాళ్ళు దర్శకులు. ఇక ఇప్పుడైతే తెలుగులో విలన్స్ అంటే తెలుగు భాష రాని వాళ్లే. ఏ మలయాళీను హిందీ భాష నటుడు, వీళ్ళకి భాష అర్థం కాదు, మరి డైలాగ్స్ ఎలా చెప్తారు, ఎలా నటిస్తారు అన్నదే ప్రశ్న. కానీ విచిత్రం ఏంటయా అంటే పరభాష నటులుగా వస్తున్న వీళ్ళందరూ నటన మీద ఉన్న ఆసక్తి వల్లనో లేదా అది తెచ్చిపెట్టే స్టార్డమ్ వల్లనో కానీ భాష నేర్చుకొని సులువుగా విలన్ పాత్రలను పోషించేస్తున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఈరోజు అలాంటి విలన్ గురించే మనం మాట్లాడుకుంటున్నాం. ఇక అతడు ఎవరో కాదు, mukul dev. టెలివిజన్ నటుడిగా ఎన్నో టీవీ సీరియల్స్లో నటించిన ముకుల్ ఆ తర్వాత విలన్గా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో రాణించాడు. హిందీలో ప్రసారమైన ఏక్ సే బడ్కర్ ఏక్ అన్న కామెడీ షోతో ప్రారంభమైంది అతడి కెరియర్. ఆ తర్వాత హిందీలో ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా విలన్గా రాణించాడు. అయితే నిజానికి అక్కడికంటే ఇతడికి తెలుగులోనే విలన్గా మంచి గుర్తింపు వచ్చిందనే చెప్పవచ్చు. ఇక ఇతడు మనకి పరిచయం అయింది కృష్ణ సినిమాతో. రవితేజ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన కృష్ణ సినిమాలో విలన్గా కనిపించాడే అతడే మనం మాట్లాడుకుంటున్న mukul dev. అలా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా విలన్ పాత్రతో ఎంట్రీ ఇచ్చిన ముకుల్ సిద్ధం, ఏక్ నిరంజన్, అదుర్స్, కేడి, బెజవాడ, నిప్పు, భాయ్, సవ్యసాచి వంటి సినిమాల్లో నటించాడు. తెలుగులో స్టార్స్ అందరితో నటించి విలన్గా మంచి గుర్తింపును, స్టార్డమ్ని సంపాదించుకున్నాడు. ఇక ఇక్కడ మరొక విషయం ఏంటయా అంటే ముకుల్ మాత్రమే కాదు, అతడి అన్న కూడా విలనే. అన్నాదమ్ములు ఇద్దరు విలన్లుగా తెలుగు సినిమా రంగంలో రాణిస్తున్న వాళ్ళే. ఇంతకీ ఇతడి అన్న ఎవరో కాదు, rahul dev. rahul dev కూడా విలన్గా టక్కరి దొంగ సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఆ తర్వాత సింహాద్రి, మాస్, అల్లరి పిడుగు, జై చిరంజీవ, అస్త్రం, చిన్నోడు, ఒక్కడున్నాడు, తులసి, షో, నాయక్, ఎవడు, ఇంటెలిజెంట్ వంటి సినిమాల్లో నటించాడు. మొత్తానికి భాషరాని ఇద్దరు అన్నదమ్ములు విలన్లుగా మారి తెలుగు సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపేస్తున్నారన్నమాట.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.